ఇది మొత్తం రాస్తే జనాలకు తెలిసిపోయేది కాబట్టి కొద్దిగా రాస్తారు అర్థం కాకుండా. మామూలుగా అబద్ధాలని ఒక ఆర్డర్లో రాస్తుంది ఈనాడు, అబద్ధాలని అడ్డదిడ్డంగా రాసిద్ది ఆంధ్రజ్యోతి. రెండు అబద్ధాలే పత్రికలు రాసే. ఇక్కడ చూడండి, సిఐడిలో సీనియర్ కన్సల్టెంట్గా అఖిల్ చౌదరి నియామకం. ఏంటి అనుకుంటున్నారా, ఎవరు అనుకుంటున్నారు ఈయన? అది రాయరు డీటెయిల్స్. సిఐడిలో సీనియర్ లెవెల్ కన్సల్టెంట్గా న్యాయవాది ఉన్నం అఖిల్ చౌదరి నియమితులయ్యారు. ఏడాది పాటు ఒప్పంద ప్రాతిపదికన ఆయన నియమిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. నియామక విషయంలో తదుపరి చర్యలు తీసుకోవాలని డీజీపీకి సూచించారు. ఏంటిదంటే వీళ్ళు అడ్డగోలుగా కన్సల్టెంట్లని, అడ్డగోలుగా సలహాదారుల్ని ఇప్పటికే నియమించేశారు, ఇంకా నియమిస్తూ ఉన్నారు. 34 మంది సలహాదారులు 18 నెలల్లో 34 మంది సలహాదారులు నియమించారు. ఒక్కొక్కరికి 4-5 లక్షల జీతాలు. 30,000 మంది కన్సల్టెంట్లు నియమించారు. పబ్లిసిటీకి 700 కోట్లు తగలేశారు సంవత్సరంలో. ఇప్పుడు ఇంకా సరిపోలేదని ఇంకా కన్సల్టెంట్లుగా ఈ అఖిల్ చౌదరి అని నియమించారు. ఈయనకి నెలకి 2.5 లక్షల గౌరవ వేతనం. ఆ పత్రికలో రాయరు ఇవన్నీ, జీవో చూస్తే మనకు అర్థమైద్ది. నెలకి 2.5 లక్షల గౌరవ వేతనం. అఖిల్ చౌదరి నిర్వర్తించే విధులు ఏమిటో ఆ జీవోలో పేర్కొనలేదు. ప్రభుత్వంలో షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న మంత్రి లోకేష్కు న్యాయపరంగా సూచనలు, సలహాలు ఇస్తూ తెర వెనక కీలకంగా వ్యవహరిస్తున్న సీనియర్ న్యాయవాది ఉన్నం మురళీధర్రావు సోదరుడు కుమారుడే ఈ అఖిల్ చౌదరి. అదండి అసలు విషయం. వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ బినామీలకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళకి, వాళ్ళ లాయర్లకి, ఆ లాయర్ల అన్నల కొడుకులకి, లేదంటే ఆ లాయర్ల రెండో బారిలో మూడో బారిలో ఉంటే వాళ్ళ కొడుకులకి, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో ఏదైతే నియమించుకొని, ఏదైతే వాళ్ళకి కన్సల్టెంట్గా నియమించుకొని మనం కట్టేటటువంటి ట్యాక్సుల్ని వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం ఇది ఒకసారి గమనించమని చెబుతున్నా. ఎంత దుబారా చేస్తున్నారో, ఎంత దోపిడీ చేస్తున్నారో దయచేసి ప్రజలను గమనించమని చెప్తా ఉన్నాం.